జై శ్రీమన్నారాయణ. నేను harikerthanam satyavathi.
కృష్ణుడు చూశాడు.
చూస్తున్నారు కదా, అసలు ఈ చక్కటి చామంతుల అలంకారంతో వేదిక ఎంత దివ్యంగా మెరిసిపోతూ ఉందో.
ఇలా పడుకున్నాడండి.
మరి స్వామివారు ఇది జరుగుతూ ఉన్నటువంటి సమయం ఉదయం పాసుర సేవాకాలం అయిపోయిన తర్వాత అదిగో వేదిక మీదే మరి పెరుమాళ్ళు పరివారం అంతా కూడా ఏం చేసి ఉన్నారు.
ఆ బకాసురుడు
స్వామి
కీండాన బకాసురుడు
ప్రారంభించినటువంటి పాసుర భాష్యం సాయంత్రాన్ని ఉదయం చెప్తున్నారన్నమాట. అప్పటి సందర్భం ఇది.
అంటే రాముడు పార్టీ వాళ్ళు ఉన్నారు.
ఉదయమే పన్నెండు గంటల వరకు కూడా పాసురం దానికి సంబంధించినటువంటి సత్సంగం అంతా కూడా చెప్పి ఆ తరువాత మరి తీర్థగోష్ఠి అనంతరం
రాముడు ఏం చేస్తే చేశారో చెప్తాం వినండి. పొల్లా
గోదామ్మవారికి తెస్తున్నటువంటి సారె, ఆ సారెకు తెచ్చినటువంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి చేసేటటువంటి పూజ అవన్నీ పూర్తయిన తరువాత ఈరోజు విశేషంగా శుక్రవారం కావడంతో లక్ష్మీనారాయణ వ్రతం చేయటానికి ఏర్పాటు చేశారన్నమాట.
దుష్టుడైనటువంటి దుష్టుడైనటువంటి ధర్మరాజుని ఆనందాన్ని కింద యుద్ధాన్ని.
ఇది సారె పూజకు దగ్గర వేంచేసి ఉన్నటువంటి శ్రీకృష్ణ భగవానుడు, గోదా అమ్మవారు. అమ్మవారికి అలంకారం చూసారా ఎంత చక్కగా ఉందో. జడ కూడా ఎంత ముద్దుగానో అలంకరించారన్నమాట. ఆ ముత్యాలతో కూర్చున్నటువంటి హారం స్వామి మెడలో ఆ నీలమేఘ శ్యామం మీద ఎంత అద్భుతంగా మెరిసిపోతూ ఉందో చూడండి.
అక్కడ సుదర్శన భగవాను కాపలా పెట్టి నా భక్తుల కొరకై ఈ బంగారు సన్నిధికి అని హెచ్చరికలాగా చేసి అప్పుడు మళ్ళీ మనం దీప రూపంలోకి
ఇంకపోతే ఇది సాయంత్రం లక్ష్మీనారాయణ వ్రతం ప్రారంభించారన్నమాట. ముందుగా పూజా ద్రవ్యాలన్నీ కూడా ఈ కూర్చున్నటువంటి వాళ్ళందరికీ కూడా కార్యకర్తలందరూ ఇచ్చారు. నేను, మా తులసిరామ్ గారమ్మ, అలాగే మా శారద, మేమందరం ఒక రోల్లో కూర్చున్నామన్నమాట. ఇవి ప్రారంభానికి ముందు మనకి ఇచ్చినటువంటి పూజా ద్రవ్యాలు.
అందులో వారిని పడుకోబెట్టి చక్కగా గజాల ఊపుతూ మంచి జోల పాట పాడచ్చు.
పూజ అంతా ఇది చివరికి వచ్చేసరికి పూజను మాత్రం చాలా ఇష్టంగా ప్రశాంతమైనటువంటి మనసుతోటి చేసుకున్నాము. చాలా ఏళ్ళ తర్వాత ఒక పూజ దగ్గర కూర్చుని చేయటం జరిగింది నేనైతే. ఎందుకంటే కింద కూర్చోలేక అట్లా ఇట్లా ఏదో నిర్వహణల్లో ఉంటూ ప్రత్యేకంగా చేసేవాళ్ళం కాదు కదా. ఈసారి ఏంటంటే ఏ బాధ్యతలు బాధరబందీ లేకుండా చాలా ప్రశాంతంగా ఈ ధనుర్మాస వ్రతాన్ని నేను ఇక్కడ ఉండి చేసుకుంటూ ఉన్నాను కాబట్టి అది ప్రత్యక్షంగా స్వామి సన్నిధిలో స్వామితోటి అని అంటే ఆ భాగ్యమే భాగ్యంగా ఉంది. ఇది మాకు ఇచ్చినటువంటి లక్ష్మీ రూపు. పూజలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామివారే వచ్చి మొట్టమొదట అందరికీ ఈ రూపునిచ్చారన్నమాట. మొదట ఆ పూజా విధానం మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో ఇక్కడ కూడా అదే విధానంలో చూపిస్తూ చేయించారన్నమాట. ఇది జ్ఞాపకం ఉంచుకుని ఇంట్లో కూడా ఇలాగే చేసుకుంటామనే ఉద్దేశంతో చక్కగా ఏ విధమైన లోటు లేకుండా లడ్డు, అలాగే చక్కెర పొంగలి, అలాగే పులిహోర స్వామివారికి తాంబూలంతో సహా నైవేద్యం పెట్టించి ఈ లక్ష్మీనారాయణ వ్రతం చేయించారనమాట.
అట్లా మనసులో మెల్లగా అనుకుంటూ పక్క వాళ్ళు వారిని పట్టుకోవడం, ఆ మనస్సులో వారిని ఆవహించుకుని
స్వా మన స్వామీజీ వారు చెప్పే చేయించేటటువంటి వ్రతాల్లో ఇది చాలా విశేషమైంది.
ఆయనకి ఎక్స్పీరియన్స్ కాకుండా జాగ్రత్తగా మీరు వెనక్కి
ఎంతమందో తప్పకుండా ఈ వ్రతంలో పాల్గొవాలని కలలు కంటూ ఉంటారన్నమాట.
అమ్మవారు అమ్మవారు మధ్యన మూసి
ఆ విధంగా వారు వేదిక మీద ఉండి
అక్కడ సుదర్శన భగవానుడిని కాపలా పెట్టి,
చక్కటి ఉపమానాలతోటి వారే చెప్తూ ఈ వ్రతం చేయించారు.
ఏ ఇబ్బంది కలగకూడదు అని హెచ్చరిక జారీ చేసి
ఆశాంతం కూడా ఆనందాన్ని పక్కవారితో పంచుకుంటూ చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటూ ఈ వ్రతం చేసుకున్నాము.
మనం ఏది కలిగితే ఆ పూజని స్వీకరించి మళ్ళీ మనం ఎప్పుడు పెట్టుకోమంటే అప్పుడు మళ్ళీ విశ్రాంతి పూజ.
అందువల్ల చాలా మనసుకు ఒక రకమైనటువంటి అది చెప్పడానికి భాష రాని
మనవాళ్ళు భగవంతుడు మన.
ఉద్వేగంతో కూడినటువంటి క్షణాలన్నమాట ఇవి. పూజలో ఉన్నటువంటి అమ్మవారు చక్కగా చూడండి.